హలో హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మా పిల్లల స్కూల్లో సైన్స్ ఎగ్జిబిషన్ ఉందండి. పిల్లలైతే చాలా బాగా రెడీ చేసిరండి. ఇవన్నీ చూడండి ఎంత బాగా చేశారో. చాలా అంటే చాలా ప్రాజెక్ట్స్ అయితే మంచిగా చేసిరండి. చూడండి ఎంట్రన్స్లో అయితే ఫ్లవర్స్ అలా పెట్టారు, బాగుంది డెకరేటింగ్. ఇదైతే మా పాప చేసిందండి బ్రిడ్జ్,
చాలా బాగా చేసింది.
తనే చేసిందండి, ఎవరి హెల్ప్ తీసుకోలేదు. చాలా బాగా అనిపించిందండి నాకైతే, ఎంత బాగా చేసిందో అనిపించింది.
వాటర్.
ఇది వాటర్ కలర్ అంటే వాటర్ లాగా అనిపించాలనేసి ఇలా తీసింది. దీంట్లో అయితే కార్డ్బోర్డు, థర్మాకోలు, ఇంకా ఐస్ క్రీమ్ స్టిక్స్ యూజ్ చేసిందండి. ఇంకా పిన్స్, గ్లూ ఇవన్నీ యూజ్ చేసింది అనుకుంటా. కలర్స్ ఇవన్నీ యూజ్ చేసి చేసిందండి.
నచ్చితే ఒక లైక్
తన ఓన్గా తయారు చేసిందండి.
Please subscribe.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్లీజ్.